గోల్ లేకపోతే లేబర్. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇంట్లో ఇద్దరు ఉన్నారు అనుకున్నాను, ఒకరు మంచిగా చదువుతారు, ఒకరు మంచిగా చదవలేదు అనుకో. ఇప్పుడు ఇంట్లో పని అనేది చదివేటోళ్ళు చెప్తారా, చదవని వాళ్ళు చెప్తారా? చదవని వాళ్ళు చెప్తారు. ఎందుకోసం? చదివేయడానికి ఒక గోల్ ఉంది, అంటే క్లాస్ ఫస్ట్ రావాలి, స్కూల్ ఫస్ట్ రావాలి అని గోల్ ఉంది. బట్ ఆయన పనులు చెప్పారు. ఆయన పనులు కూడా ఏం చేస్తారు? ఇంకో ఆయన చెప్తారు. ఈయన పనులు కూడా ఏం చేస్తారు? ఆయన చెప్తారు. నేను చదువుకుంటున్నాను కాబట్టి, గోల్ ఉంది కాబట్టి నేను డిస్టర్బ్ చేయొచ్చు అని ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి గోల్ ఉంటే ఏమవుతారు? గోల్ ఉంటే ఏమవుతారు? లీడర్ అవుతారు. గోల్ లేకపోతే లేబర్. ఏం కావాలనుకుంటుంది? లీడర్ కావాలి. కాబట్టి ఏం చేయాలి? గోల్ పెట్టుకొని మీరు కష్టపడాలా, ఇష్టపడి చదవాలి? ఇష్టపడి చదవాలి. కష్టపడి చదివితే మీకు ఏం రాదు. ఇష్టపడి చదివితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇష్టపడి చదవాలి. ఇంకోటి ఏంటంటే ఒక స్టోరీ ఉంది. ఇక్కడ ఏంటంటే ఒక మంచి ఫేమస్ టెంపుల్. ఆ ఫేమస్ టెంపుల్ ఏంటంటే ఒక విగ్రహం అనేది కావాల్సి వచ్చింది. ఏం కావాల్సి వచ్చింది? ఒక విగ్రహం అనేది కావాల్సి వచ్చింది. దానికోసం ఏంటంటే ఒక శిల్పికి, మంచి శిల్పికి వాళ్ళు పోయి చెప్పింది, నాకు ఒక మంచి విగ్రహం కావాలి, దాన్ని గుడిలో ప్రతిష్ఠిస్తారు, దానికి నిత్యం పూజలు జరుగుతాయి, తర్వాత ఎంతకాలం ఉంటే అంతకాలం మంచి కాలం దొరుకుతుంది. అయితే ఆ శిల్పి ఏం చేస్తారంటే రెండు రాళ్ళు తీసుకొస్తారు. శిల్పాన్ని చెక్కడానికి అవసరమైన రెండు రాళ్ళు తీసుకొచ్చి ఫస్ట్ రాయికి చెప్తారు, నేను ఒక శిల్పంగా మంచి శిల్పంగా చెప్తా, ఇప్పుడు నేను నా ఉలితోటి చెక్కేటప్పుడు నీకు కష్టంగా ఉంటుంది, బాగా ఉంటుంది, దాన్ని మీరు భరించినట్లయితే జీవితాంతం ఉన్నంతకాలం సుఖపడవచ్చు అని చెప్తారు. చెప్తే సరే మంచిది అంటది. ఒక 10 దెబ్బలు కొట్టగానే అమ్మ నా వల్ల కాదని నేను రావంటది. అంటే ఆ రాయిని పక్కన పెడతారు. తర్వాత ఇంకో రాయిని తీసుకుంటారు. తీసుకొని ఆ రాయిని కూడా చెప్తాడు, నిన్ను చెక్కుతా, ముక్కు చెక్కడం, తర్వాత చెవులు అవన్నీ కూడా చెక్కుతా, చెక్కేటప్పుడు నీకు చాలా బాధ అవుతుంది, ఈ బాధను భరించినట్లయితే నువ్వు జీవితాంతం సుఖపడతావు అని చెప్తే చాలా మంచిది అంటది. అది చెక్కేటప్పుడు చాలా బాధపడుతుంది. బాధపడ్డా ఏం చేస్తుంది? ఓర్చుకుంటుంది. ఓర్చుకొని మంచి శిల్పంగా తయారవుతుంది. తయారైన తర్వాత నెక్స్ట్ వాళ్ళు ఎవరైతే ఆర్డర్ ఇచ్చిందో వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి చూసి మంచిగా శిల్పం ఉందని ఆ శిల్పికి ఇచ్చేదానికంటే ఎక్కువ ఇచ్చి సత్కారం చేసి ఈ శిల్పాన్ని తీసుకెళ్తారు. తీసుకుపోయేటప్పుడు ఇంకో రాయి కూడా ఉంది కదా, ఆ రాయిని కూడా తీసుకోపోతారు. రెండు రాళ్ళని తీసుకుపోతారు. తీసుకుపోయి ఇక ఈ శిల్పాన్ని ఏం చేస్తారు? గుళ్ళే ప్రతిష్టాపన చేస్తారు. అందరు కూడా వచ్చి రోజు పూజలు చేస్తారు, హోమాలు చేస్తారు. అందరు కూడా వచ్చి దండం పెడతారు. దండ వేసి దండాలు వేసి దండం పెడతారు. ఇక నెక్స్ట్ వచ్చిన వాళ్ళు ఉత్తరనే వస్తారా? వస్తారు కదా. ఏం తీసుకొని వస్తారు? కొబ్బరికాయ తీసుకొని. కొబ్బరికాయ తీసుకొని వచ్చి ఏం చేస్తారు? ఇక్కడ మొక్కుతారు, అక్కడ కొడతారు. ఇక్కడ మొక్కుతారు, అక్కడ కొడతారు. అంటే ఇక్కడ ఏమైంది? ఈ రెండో శిల్పం అనేది అది కొంత కష్టపడ్డది, అంటే కొంతకాలం కష్టపడి జీవితాంతం ఏమవుతుంది, అది ఉన్నంతకాలం సుఖపడుతుంది. అదే ఈ రాయి ఇంకో రాయి అదేమైంది, ఫస్ట్ కష్టపడడానికి ఇష్టపడలేదు కాబట్టి ఏమైంది, సుఖపడ్డది. సుఖపడ్డది కాబట్టి వచ్చిన మొత్తం ఆ శిల్పం ఎంత కాలం ఉంటే అంతకాలం ఏం చేస్తారు, వచ్చిన వాళ్ళు కొడుతూనే ఉంటారు, దెబ్బ కొడుతూనే ఉంటారు. కాబట్టి ఆ జీవితాంతం ఏం చేయాలి, దెబ్బ తింటూనే ఉంటారు. మరి ఇప్పుడు తొక్కే రాయి తర్వాత లేకపోతే మీరు మొక్కే రాయి, మొక్కే రాయి. దానికోసం ఏం చేయాలి, ఇప్పుడు కష్టపడి చదవాలి, ఇష్టపడి చదవాలి. ఇప్పుడు మీరు కష్టపడడానికైతే జీవితాంతం సుఖపడతారు, లేకపోతే ఏమవుతారు, జీవితాంతం కష్టపడరు. కాబట్టి ఈ స్టేజ్లో మీరు మంచిగా చదువుకొని మీరు దాంట్లో పాస్ కావాలి.
వీడియో తీసి ఇక్కడ పోతున్నావు. పోయినా లోపల
All the best. Thank you.
కింద పోతావు. ఏమైంది అట్లా చూస్తున్నావు? వస్తావురా నువ్వు?
ఎవరు వస్తారు?
ఆఫ్ చేయి వీడియో.